ఓం నమ శివాయ. మిత్రులందరికీ నమస్కారం అండి. నేనండి Panakanti rajmohan pantulu గారు అండి. కాశీయాత్ర కండక్ట్ చేస్తూ ఉంటాను కదా, దాంతోపాటు ఈ గుజరాత్ యాత్రను కూడా మేము కండక్ట్ చేయడం జరుగుతుందండి. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఈ ఇప్పటి వరకు నాలుగు ట్రిప్స్ జరిగినాయండి. కానీ అవి నైన్ డేస్ ట్రిప్స్ చేశాము. ఇప్పుడు రాబోయే సెప్టెంబర్ నాలుగు మరియు అండి అక్టోబర్ నాలుగు ఈ రెండు ట్రిప్పులు ఈ కస్టమైజ్ టూర్ అనుకున్నా కానీ పర్వాలేదండి. ఎందుకంటే చాలామంది యాత్రికులు మాకు తెలియని ప్రదేశాలు కూడా పంతులు గారు మాతృగయ జోడించండి, పంతులు గారు అక్షరధామ్ జోడించండి, నిష్కలంక మహాదేవ్ ఇవన్నీ చెప్పారండి. ఈ విధంగా అందరి భక్తుల కోరిక పైన ఈ పన్నెండు రోజుల టూర్ని మేము కన్స్ట్రక్ట్ చేశామండి. దీంట్లో చక్కగా ఏసీ త్రీ టైర్ ప్రయాణం ఉంటుంది, మళ్ళీ మరియు ఏసీ బస్సెస్ ఉంటాయి, ఎయిర్ కండిషన్ రూములు ఉంటాయి, కంపల్ రూమ్స్ ఉంటాయి, చక్కటి telugu కమ్మటి భోజనాలు ఉంటాయి. మళ్ళీ ముఖ్యంగా ఏంటంటే మా సర్వీసెస్ అండి. మా Jaimatadi tours and travels ఒక speciality tour guide, tour manager అండి. చక్కగా వెంట ఉండి అన్ని ప్రదేశాలు మేము కవర్ చేస్తూ ఉంటామండి. మీ ఇంటి నుంచి సింగిల్ వ్యక్తి ఉన్నా కానివ్వండి, ఏమి ఇబ్బంది లేదండి. హాయిగా మేము మా ఫ్యామిలీ మెంబర్గా ట్రీట్ చేసి తీసుకొని వస్తుంటామండి. అయితే ప్రదేశాల విషయానికి వస్తేనండి అక్షరధామ్ అండి, దాని తర్వాతనండి మాతృగయ, మాతృ చనిపోయిన తల్లి గారికి పిండ ప్రదానం చేయడానికి మన దేశంలో ఏకైక ప్రదేశం అండి అది మాతృగయ అండి. అక్కడనండి పురుషులు మరియు స్త్రీలు కూడా వారి వారి తల్లికి అక్కడ పిండ ప్రదానాలు జరపబడతాయండి. అదేవిధంగానండి నిష్కలంక మహాదేవ్ అండి. సముద్ర గర్భంలో ఐదు శివలింగాలు ఉన్నాయండి. అదొక విచిత్రమైన విషయము. ఎందుకంటే ఆ సముద్ర మట్టం అండి అది ఒక నాలుగు గంటలు తెరిచి ఉంటుందండి. మరియు ఆ సముద్ర మట్టము తగ్గుతుందండి. తగ్గడం అంటే ఆ ఒడ్డు నుంచి కనీసం అండి అది ఒక మూడు కిలోమీటర్ల వరకు నీళ్లు వెళ్ళిపోతాయండి, వెనక జరుగుతాయి. అప్పుడు భక్తులందరూ వెళ్ళి ఆ శంకరునికి దర్శనాలు చేసుకొని పూజలు చేసుకొని మరి ఆ నీటి మట్టం పెరిగే లోపల మరి ఒడ్డుకు చేరుతారండి. చాలా అద్భుతం అండి. అయితే దాన్ని ఆ ప్రదేశాన్ని కూడా మేము కలపడం జరిగిందండి. అలాగేనండి అమ్మవార్లండి, రెండు శక్తిపీఠాలండి. అమ్మవార్లు రెండు కూడా కొండల పైనే ఉన్నాయండి. పర్వతాలు, కొండలు కాదండి పర్వతాలు. ఆ పర్వతాల మీద ఆ రెండు అమ్మవార్లను కూడా మేము జత చేయడం జరిగిందండి. దర్శనాలు చేసుకుంటామండి. కానీ రోప్ వే ఉంటుందండి, రోప్ వే ద్వారా మనం వెళ్ళవచ్చండి. అలాగేనండి ద్వారకలండి, పంచద్వారకాలు. పంచద్వారకాలు గుజరాత్లో మూడు ఉన్నాయండి. ఆ మూడింటిని కూడా మేము దర్శింపజేస్తామండి. మరి దాని తర్వాత జ్యోతిర్లింగాల విషయానికి వస్తే రెండు జ్యోతిర్లింగాలండి, నాగేశ్వరం అండి, మరి సోమనాథుడు అండి. ఈ అన్ని చోట్ల కూడా అండి చక్కటి వసతి, భోజనాలు, దర్శనాలు, పూజలు అన్ని జరిపించబడతాయండి. ఇది ఒక మాదిరిగా ఇది ఆధ్యాత్మిక ట్రిప్తో పాటు ఇది ఒక విహారయాత్ర కూడా మనము పరిగణించవచ్చండి. ఎలా అంటే మంచి బీచెస్ కవర్ అవుతున్నాయండి, ఇంటర్నేషనల్ బీచెస్ ఉన్నాయండి, మంచి వాటర్ బోట్స్ అవన్నీ, వాటర్ స్పోర్ట్స్ ఇవన్నీ ఉంటాయండి, కలిగి ఉంటాయి. చాలా ఈ వయసులో కూడా అందరూ ఆనందం కొద్దీ బీచ్లో ఎంజాయ్ చేస్తారండి. మరియు అండి ముఖ్యంగా యునెస్కో యునెస్కో వాళ్ళు గుర్తి వాళ్ళ ద్వారా గుర్తించబడినటువంటి రెండు ప్రదేశాలండి. ఒకటండి రాణికి వా వావ్ అంటారండి. రాణికి వావ్ అంటేనండి రాణిగారి బావి. అది ఏడు అంతస్తులండి. ఎలా అంతస్తులు? భూమి లోపల అండి. మన భూమి నిలబడ్డ మన లెవెల్కి అక్కడికి వెళ్ళి ఏడు అంతస్తులు లోపల అండి బావి తవ్వబడింది. మహా అద్భుతం అండి. ఆ ప్రదేశాన్ని కూడా కవర్ చేస్తున్నామండి. అలాగే ఇంకొకటండి సన్ టెంపుల్ అండి. అది శాండ్ స్టోన్ అండి. అది వరల్డ్ లెవెల్లో దాని ఆర్కిటెక్చర్ అండి, యునెస్కో వాళ్ళు గుర్తించారండి. ఇంకానండి దీంతో పాటు పొయిచ శ్రీకృష్ణ మందిరాలు ఇంకా చాలా ఉన్నాయండి. ఇవన్నీ మందిరాలని దగ్గర ఉండి ఒక పద్ధతి ప్రకారంగా జరిపించుకుంటూ పెద్ద మనుషులకి ఇబ్బంది లేకుండా రాత్రి నైట్ హాల్ట్ చేస్తూ భోజనాలు టైం మీద అరేంజ్మెంట్ చేస్తూ ఈ పన్నెండు రోజుల యాత్ర అండి. దీనికి ఇంకా ఎవరికన్నా కావలిస్తే వాళ్ళు విమానం ద్వారా కూడా ప్యాకేజ్ ఉందండి. మేము ఫ్లైట్ ద్వారా కూడా తీసుకెళ్తామండి, మరియు ట్రైన్ ద్వారా కూడా తీసుకెళ్తామండి. అది భక్తుల యొక్క వాళ్ళ యొక్క కోరిక మీదనే మేము ఇవన్నీ అరేంజ్ చేస్తామండి. ఈ విధంగా ఈ టూర్ కండక్ట్ చేయడం జరుగుతుందండి. ముఖ్యంగా అండి ఇప్పుడు చేయవలసింది రైల్వే రిజర్వేషన్ అండి అరవై రోజుల ముందు ఉంటుంది కాబట్టి ఈ రెండింటికి కూడా బుకింగ్లు మేము తీసుకుంటున్నామండి. మాదొక లిమిటెడ్ ఉంటుందండి, యాభై మంది కంటే ఎక్కువ మంది తీసుకెళ్ళరాదండి మాకు. కాబట్టి ఎంత తొందరగా మీరు వీలైతే మీరు ఒక టెన్ థౌజండ్ ఆధార్ కార్డు మొదలు జమ చేసి మీ సీట్లు మీరు బుక్ చేసుకోండి. దాంతో ఏమవుతుందంటే ఇంకా ఫస్ట్ కమ్ ఫస్ట్ ప్రిఫరెన్స్లో అన్ని విషయాలు ఉంటాయండి. కాబట్టి రైల్వే రిజర్వేషన్ లోవర్ బర్తులు అనుకోండి, ఎవరికన్నా two tier one tier flight tickets అన్నీ కూడా మేము మీకు చక్కగా సర్వీస్ ఇవ్వగలుగుతామండి. కాబట్టి నిర్ణయము మీదండి, శ్రమ మాదండి. కాకపోతే మీ అందరి యొక్క కోరిక ఏంటండి ఈ టూర్ చేయడం జరుగుతుందండి. మీ దీన్ని మీరు మీ బంధుమిత్రులందరికీ షేర్ చేయండి, అందరికీ పంపించండి. ఉంటానండి. జై మాతాది అండి.